అంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసి పిలవకూడదు. నాకు తెలిసినంత వరకు FDC should request chamber. Chamber వాళ్ళు అందరినీ కోఆర్డినేట్ చేయాలి. ఎందుకంటే ఎఫ్డిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేయటం, జనాన్ని కోఆర్డినేట్ చేయటం కాదు. నాకు ఇష్టమైన వాళ్ళని నేను తీసుకెళ్ళటానికి కాదు. సో ఆయన పర్సనల్గా తీసుకున్నాడు, పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటాడు. దాన్ని మనం we should not object and we should not comment on that also.
నేనేమంటున్నా అంటే పోయిన ఈ పెద్ద మనుషులు ఎవరైతున్నారో వాళ్ళు చిన్న సినిమాల గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది కదా అని.
అసలు ఏ సినిమాని గురించి మాట్లాడలేదు వాళ్ళు. నువ్వు ఏదైనా మాట్లాడి ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలా, దీని గురించి మాట్లాడాలా? లేదు, మాట్లాడారు, ఆయన చెప్పారు, వీళ్ళు విన్నారు, మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు, అయిపోయింది. అంత మట్టుకే కార్డియల్ రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది నాకు. ఆయనకి మా నాలాంటి వాళ్ళు పని లేని వాళ్ళు చాలామంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది, కంపు మునిగిపోయింది, ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అని అంటే బ్రేక్ చేస్తానికి వెళ్ళారు, బ్రేక్ చేస్తారు, ఐస్ బ్రేక్ అయిపోయింది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు అందరూ.
ఏపీలో ఎట్లాంటి సిచ్యువేషన్ ఉందనుకుంటారు? సినిమా ఇండస్ట్రీకి ఉన్న రిలేషన్స్ ఏపీలో?
బాగానే ఉంటుంది ఎప్పుడు ఏపీలో ఏముంటుంది, అంతా బాగానే ఉంటుంది. ఏమన్నా వాళ్ళ కోపం వస్తే వాళ్ళు కూడా టికెట్ రేట్లు పెంచమంటారు అంతే మ్యాక్సిమం.
రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్లో సినిమా వాళ్ళంతా ప్రభుత్వ పథకాలకి అలాగే సామాజిక కార్యక్రమాలకి సపోర్ట్ చేయాలని అన్నారు. తెలంగాణ పథకం ఇలాంటి వాటికి మేము ఎలా సపోర్ట్ చేస్తామో కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు అడిగారు.
అవన్నీ అంటాం కానీ అమ్మా, ఇప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడో నా చిన్నప్పుడే చేశాడు, సుకుమార్ డైరెక్షన్లో ఒక సినిమా షార్ట్ ఫిల్మ్ చేశాడు, అది సామాజిక స్పృహతో చేసింది. ఎన్టీఆర్ ఏదో చేశాడు, చిరంజీవి గారు ఏదో చేశారు. ఇంకా గొంతు పోతుందా, ఇంతకంటే ఎక్కడ అరుస్తాను.
చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీ ఏంటి, ఫిలిం కోసం అన్ని రకాలుగా తెలిసిన ఆయన లొకేషన్ ఏంటి, లొకేషన్ ఛార్జెస్ ఏంటి, పోలీస్ ఏంటి, అలాగే షూటింగ్ మీద కమాండ్ ఉన్నారు కాబట్టి ఆయన్ని మేము చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే ఆహ్వానిస్తున్నాం కూడా, ఎందుకంటే మా అందరికీ ఆయన ఎఫ్డిసి చైర్మన్గా నియమించడం. తర్వాత
ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబిటర్గా, ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోలు అవసరమా?
అంటే బెనిఫిట్ షోలు అవసరమా అంటే అవసరమే. ఎందుకంటే బెనిఫిట్ షోల్ని ఒక రకంగా వచ్చి ఈరోజు కమర్షియల్ అయిపోయినప్పటికీ కూడా బెనిఫిట్ షోలు ఉండటం వల్ల కొంత రెవెన్యూ జనరేట్ అవుతుందని తప్ప అయితే అంతంత రేట్లు పెట్టమని ఏమీ లేదు. 800 900 పెట్టమని అయితే ఏమీ లేదు. కొంత బెనిఫిట్ చేసినప్పుడు ఏం చేసేవారంటే ఇదివరకు కాలంలో అవి మేము బ్లాక్లో అమ్మేసేవాళ్ళం తప్ప అఫీషియల్గా ఇచ్చింది లేదు. అయితే తెలంగాణ గవర్నమెంట్ మాత్రం 800 ఇవ్వటం, దాన్ని చూసి తెలుగు గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 900 ఇవ్వటం రియల్గా గ్రేట్. బట్ ఇచ్చారు పెద్ద సినిమాల్ని ఎంకరేజ్ చేయడం కోసమని. అయితే అవి రివర్స్లో ప్రజల్లో కూడా బాగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏర్పడ్డాయి.
రేపు ప్రభుత్వం
అంటే అది బ్లాక్ మార్కెట్ అరికట్టడమా ఏంటి అనేది ఆ కల్చర్ ఏంటి ఎక్కడో మిస్ అయ్యింది. బట్ ఇచ్చారు, ఇదివరకు కూడా ఇచ్చే, అంటే అఫీషియల్గా ఇవ్వాల, ఏదో పర్మిషన్ ఇస్తే ఇచ్చేవారు. అంటే బ్లాక్లో కాదు, ఆ రోజు ఎవరైనా వస్తే అమ్మటం అనేది ఓకే, పోనీ బ్లాక్లో కాకుండా అది అఫీషియల్ అవ్వాలనుకున్నారు కానీ బట్ అబ్నార్మల్ రేట్ అనే దాని మీద మాత్రం ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చింది, అది జరిగింది.
మొన్న సీఎంతో మీటింగ్ మీకు ఆహ్వానం ఉంటుందా?
అంటే ఆహ్వానం అని కాదు, మా తెలుగు ఫిలిం ఛాంబర్స్ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీకి అలాగే కౌన్సిల్ నుంచి అది చెప్పారు. అయితే కొంచెం పెద్దలు అందరూ వెళ్ళి అనేకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నీ సీఎం గారితో రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేస్తే మంచిదనే ఉద్దేశంతో వెళ్ళారు. అయితే కొంతమందికి పిలుపు రాలేదు. అందరూ చిన్న నిర్మాతలు వీళ్ళందరూ కూడా వచ్చుంటే బాగుండేది, సమస్యలన్నీ చిన్న నిర్మాతలు అయ్యాయి కదా అనే దాంట్లో చాలామంది అనుకుంటున్నారు. బట్ ఏంటి ఏది ఏమైనప్పటికీ కూడా దిల్ రాజు గారు వెళ్ళటం, వాళ్ళందరినీ పెద్దవారిని అందరినీ తీసుకుని వెళ్ళటం, కొన్ని సమస్యలు చెప్పుంటారు అనుకుంటున్నాం, అవి మాకు తెలియాలి మరి వాళ్ళ ద్వారా.
అల్లు అర్జున్ సమస్య ముగిసింది అనుకుంటున్నారా?
అల్లు అర్జున్ సమస్య అనేది ఒకటి కోర్టు పరిధిలో ఉంది, రెండు ఏంటంటే ఇండస్ట్రీ, ఇంకో పక్క రేవంత్ రెడ్డి గారు కూడా జాగ్రత్తగానే చూస్తారు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం ముఖ్యం, ఎందుకంటే జరిగింది జరిగిపోయింది, ముగిసింది అనేది అంటే కోర్టు చెప్పాలి, పోలీస్ చెప్పాలి. బట్ ఇండస్ట్రీ అంతా ఏకదాటిగా ఉండి మాత్రం ఈ సమస్యని ముగింపజేయాలి, విక్టిమ్స్కి ఇబ్బంది లేకుండా చేయాలనుకోవటం మాత్రం ఇండస్ట్రీ అంతా కూడా అనుకుంటుంది. ఎందుకంటే గొడవలు
సంక్రాంతి సినిమాలకు బెనిఫిట్ షోస్ వస్తాయంటారా?
బెనిఫిట్స్ వాళ్ళు రావచ్చు, అంటే బెనిఫిట్స్ వాళ్ళ మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారుగా,
అంటే ఆ రోజు అంటే ముందు రోజు కాకుండా ఆ రోజు.
అంటే దానికి ఏమైనా ఆల్టర్నేషన్ ఉంటాయేమో మరి పెద్దోళ్ళందరూ వెళ్ళి మాట్లాడారు కదా, మరి ఆ పెద్దలు ఏం మాట్లాడారు ఏంటో తెలియాలి. ఇంక దిల్ రాజు గారికి, ఎందుకంటే ఆయన రెండు సినిమాలు ఉన్నాయి.